Mega power star Ram Charan, దర్శకుడు బుచ్చిబాబు కలయికలో తెరకెక్కుతున్న పెద్ది అంచనాలు ఆకాశాన్ని దాటేస్తున్నాయి. ఐపీఎల్ సీజన్లో క్రికెట్ షాట్తో కూడిన టీజర్ విడుదల చేయడం ఒక్కసారిగా దీని రేంజ్ని పెంచేసింది. గేమ్ చేంజర్ డిజాస్టర్ తర్వాత పెద్ది బలమైన కంబ్యాక్ అవుతుందనే నమ్మకంతో ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. వచ్చే ఏడాది మార్చ్ 27 విడుదల కాబోతున్న ఈ విలేజ్ డ్రామాకు సంబంధించిన బిజినెస్ డీల్స్ హాట్ కేక్లా మారాయని ఫిలిం నగర్ టాక్. ఓటీటీకి షాకింగ్ రేట్ వచ్చినట్టు సమాచారం. పెద్దిని థియేటర్ రిలీజ్ తర్వాత స్ట్రీమింగ్ చేసేందుకు అన్ని భాషలకు కలిపి నెట్ఫ్లిక్స్ సంస్థ 100 కోట్ల దాకా ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. రామ్ చరణ్ కెరీర్లోనే ఇది అత్యధిక మొత్తం. అయితే ఇది ఏకమొత్తంగా ఇవ్వరు. విడుదల తర్వాత దశల వారీగా cinema success, range, box office వసూళ్ల బట్టి పెంచుకుంటూ పోయేలా ప్రతిపాదన ఓకే అయిందని అంటున్నారు. అంటే కనిష్టంగా 50 కోట్ల నుంచి గరిష్టంగా 100 కోట్ల నుంచి 110 కోట్ల మధ్యలో సొమ్ములు చెల్లిస్తారు. ఫ్లాప్ అయిన పక్షంలో ఇందులో కొంత తగ్గిపోతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న పెద్దికి ఏఆర్ రెహమాన్ సంగీతం సమకూరుస్తున్నారు. ఉప్పెనతో జాతీయ అవార్డు సాధించిన దర్శకుడు బుచ్చిబాబు పెద్దిని ఊహించని రీతిలో తెరకెక్కిస్తున్నారట. క్రికెట్, కుస్తీ, కబడ్డీ తదితర ఆటల బ్యాక్డ్రాప్తో విభిన్నమైన అంశాలు పెద్దిలో ఉంటాయని అంటున్నారు. రజనీకాంత్ జైలర్ సక్సెస్లో కీలక పాత్ర పోషించిన కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ పెద్దిలో ఒక ముఖ్యమైన పాత్ర చేయడం అంచనాలు పెంచుతుంది. సో పెద్ది లెక్కలు చూస్తే ఇండస్ట్రీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చలకు దారి తీసేలా ఉంది.